बेटा, हाय। ए मम्मी, बाकी लोग उधर बैठो।
హలో, హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ బ్లాగ్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్కి వెళ్తున్నామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా ఊరెళ్ళే ముందైతే మొత్తం ఇల్లునంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి, అందుకని నీట్గా ఇలాగా ఇల్లుని మొత్తం క్లీన్ చేస్తాము, అన్నీ సర్ది పెట్టుకున్నాం అనమాట. తర్వాత వెళ్ళేటప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగేసి నీట్గా అన్నీ ఊరెళ్ళే ముందు ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకు కూడా వచ్చేటప్పటికి కొద్దిగైనా నీట్గా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే అన్నీ పెట్టేశాను. మేమైతే రెడీ అయిపోయామన్నమాట. బ్యాగులన్నీ ప్యాకింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఆటో అతను కూడా వచ్చేసారు. మేమంతా స్టేషన్కి వెళ్తున్నాము. మా వారైతే తలుపులన్నీ లాక్ చేస్తున్నారు. మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాము. ఆయన అయితే బైక్లో వస్తున్నారు. ఇలా అయితే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. రైల్వే స్టేషన్ మా ఇంటికి దగ్గరగా ఉంటుంది. 10 మినిట్లో అయితే వచ్చేయచ్చు. ఇప్పుడు మా అక్క, నేను అంతా ఇలా మాట్లాడుకుంటూ ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా సరే. మేమేంటంటే సమ్మర్ హాలిడేస్కి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. ఈ సంవత్సరం తొందరగా వెళ్ళటం ఎందుకంటే మా మామయ్య వాళ్ళ అబ్బాయికి అయితే మ్యారేజ్ ఉందన్నమాట. ఇది మాకు డైరెక్ట్ ట్రైన్ అనమాట. ఈ ట్రైన్లో వెళ్తే మనం ఒకే ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. అందుకని మేము ఎప్పుడు కూడా ఈ ట్రైన్కే ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఈసారి అయితే నేను, మా పిల్లలు, మా అక్క, ఇంకా మా చుట్టాలు అందరం కలిసి ఇలా వెళ్తున్నాం అనమాట. మా వారైతే రాలేదు, అతనికి సెలవులు లేవని చెప్పేసి అతనైతే రాలేదనమాట. ఇప్పుడు రాయపూర్ స్టేషన్ నుంచి కూడా ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. మేము ఎక్కి నుంచి రాయపూర్కి వచ్చే దగ్గర వరకు 30 మినిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మేము ఇలా స్టార్ట్ అయ్యాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి.
ఇప్పుడైతే మేము దిగే స్టేషన్ అయితే దగ్గరలో ఉంది, అందుకని అందరం ఇలాగా రెడీగా ఉన్నామన్నమాట. ఇప్పుడు మేము పలాస అయితే రీచ్ అయిపోయాము. ఈ ట్రైన్లో మేము చాలామంది అయితే చుట్టాలైతే వచ్చాము అందరం కలిసి. మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, అలాగే వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుడు, చాలామంది చాలా వరకు అయితే అందరం కలుసుకుంటూ ఈ ట్రైన్లో అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు మేము పలాస అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు టైం అయితే 4:30 అవుతుంది. కరెక్ట్గా మనకి ట్రైన్ వచ్చేసే టైము. మేము భిలాయ్ పవర్ హౌస్ నుంచి 3:50 నుంచి 3:50 వరకు పలాస అయితే రీచ్ అయిపోతాము. కాకపోతే ఈ టైంలో కొద్దిగా మనకి ట్రైన్ అనేది లేట్గా వచ్చింది. ఇప్పుడు 4:30 అవుతుంది. మా అక్క వాళ్ళంతా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతున్నారు. నేను మా అక్క అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెడీ అయిన తర్వాత పెళ్ళికైతే వెళ్తాము. మేము ఆటోకి అయితే పిలిచాము, ఆటో అతను కూడా వచ్చారు. ఇప్పుడు మేము ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మాకు పలాస స్టేషన్ నుంచి అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరగా ఉంటుంది. అందుకని ఈ టైంలో అయితే మేము ఆటో అనేది బుక్ చేసుకుంటూ వెళ్ళిపోతామన్నమాట. స్టేషన్కి దగ్గరలో అయితే సాయి మందిరం ఉంటుంది. సాయి మందిరం, రామ మందిరం, అలాగే శివ మందిరం, అన్ని మందిరాలు ఒకే దగ్గర ఉంటాయి. ఇలా అన్ని మందిరాలు చూసుకుంటూ ఇలా అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు టైం అయితే 4:45 అయితే అవుతుంది. మాకు ఇంటికి వెళ్ళడానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి మేము వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయకుండా ఇలా అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు మేము వచ్చినట్టుగా అయితే మా అమ్మకైతే తెలీదు. చూడండి, మా అమ్మ తెల్లవారు లెగిసి తులసమ్మ దగ్గర దీపారాధన అన్నీ చేశారు. మేము వచ్చినట్టుగా అస్సలు మా అమ్మకైతే తెలీదు. మేము ఎప్పుడు వస్తామనేది మా అమ్మకి చెప్పలేదన్నమాట. మా అమ్మ హ్యాపీనెస్ చూడండి. మా అమ్మకి సర్ప్రైజ్ చేయడం కోసం మేము వెళ్ళైతే ఇలా ప్లాన్ చేసాము. చెప్పకుండా అయితే వచ్చామన్నమాట. మా అక్క, మా పిల్లలు, నేను వచ్చాము. చూడండి, మా అమ్మ హ్యాపీనెస్ ఎంతగా ఉందన్నమాట. మేము 1 ఇయర్కి ఒకసారి వస్తూ ఉంటాము. కాకపోతే మా అమ్మకి ఈసారి ఇలా సర్ప్రైజ్ చేసాము. మేము వస్తామని తెలుసు, కాకపోతే మేము ఎప్పుడు వస్తామనేది మా అమ్మకైతే చెప్పలేదన్నమాట. ఇలా సర్ప్రైజ్ చేసాము. సర్ప్రైజ్ చేయడం కోసం అయితే మేము ఇలా చెప్పకుండా పిల్లలతో ఇలా వచ్చాము. ప్రతిసారి మేము మా వారు, మేము పిల్లలంతా కలిసి వస్తూ ఉంటాము. ఈసారి ఏంటంటే అతనికి సెలవులు లేవని చెప్పేసి అతను రాకుండా నేను పిల్లలకి తీసుకొని వచ్చాను. అలాగే మా అక్క ఏంటంటే బిలాయి వచ్చేసి మేమంతా కలిసి ఇలా అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మేము పెళ్ళికైతే వెళ్తున్నాము. ఈరోజు పెళ్ళి రాట అయితే ఉంది కదా, అందుకని చెప్పేసి అమ్మ ఫస్ట్ వెళ్ళాలి. అందుకని మేము ట్రైన్ దిగిన వెంటనే ఇలా రెడీ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి అయితే 5 అయింది.
తొందరగా రెడీ అయిపోయి నేను అమ్మ వెళ్తున్నాము. పిల్లలైతే పడుకుపోయారు, అందుకని చెప్పేసి అక్క కూడా ఉండిపోయారనమాట. వాళ్ళంతా తర్వాత వస్తారు. నేను అమ్మ అయితే ఇప్పుడు పెళ్లి రాటికి అయితే వెళ్తున్నాము. పెళ్ళి అనేది ఇంకా 3 డేస్ ఉంది, కాకపోతే మేము ఇప్పుడు ముందుగా వెళ్తున్నాము. నేను ఇలా ఆర్టీసీ బస్సులో అమ్మతో వెళ్ళడము చాలా రోజుల తర్వాత. మేము చిన్నప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఆర్టీసీ బస్సులో ఇలా అయితే అమ్మతో కలిసి వెళ్ళే వాళ్ళము. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ బస్సులో ఎక్కడము నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు చాలా అయితే గుర్తుకొస్తున్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా పిల్లలకైతే నాతో తీసుకొచ్చుంటే ఇంకా బాగున్ను. వాళ్ళు పడుకుని పడిపోయారని చెప్పేసి వాళ్ళకైతే తీసుకురాలేదు. వాళ్ళు తర్వాత అయితే వస్తారు. ఇలా మేము ఇలాగా మొత్తం ఇది చూసుకుంటూ వెళ్తున్నాము. పల్లెటూరు వాతావరణం అనేది చాలా బాగుంటుందన్నమాట. మా పిల్లలకైతే చూపించడం కోసము అలాగే ఈ పల్లెటూరు వాతావరణము ఎలా ఉంటుందో ఇలా చూసుకుంటూ నాకు కూడా ఒక హ్యాపీ మెమొరీగా ఉంటుందన్నమాట చెప్పి నేను కూడా ఇలా వీడియో తీసుకుంటున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము చిన్నప్పుడైతే ఇలాగా ఇవన్నీ చూసుకుంటూ ఇలాగా వెళ్తూ ఉండేవారము. బయట ఎక్కడో ఉన్నప్పుడు మనము 1 ఇయర్కి ఒకసారి వచ్చేటప్పుడు ఇలా అమ్మమ్మ వాళ్ళ ఊరు, పెద్దమ్మ ఊరు, పిన్ని ఊరు అని వెళ్ళటానికైతే టైం దొరకదు. వచ్చేదే 10 రోజులు, 15 రోజులకైతే వస్తూ ఉంటాము. అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే టైం అయిపోతూ ఉందన్నమాట. అందుకని చెప్పి ఈసారి అయితే మేము పెళ్ళికైతే వచ్చాం కాబట్టి ఇలా ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్తున్నాము. మా అమ్మ అయితే ఇదంతా చెప్తున్నారనమాట, ఈ ఊరు ఈ ఊరు అని. నేను ఆ పేర్లు కూడా మర్చిపోయాను. మా పిల్లలకైతే ఇలాంటి వాతావరణం చూడాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మేము బస్సు అయితే దిగిపోయాము, మళ్ళీ ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాము. ఇలా ఆటోలో వెళ్తూ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే దగ్గరలో ఉన్నాము. మా అమ్మ అయితే చెప్తూ ఉన్నారనమాట, ఈ ఊర్లు పొలాలు అన్నీ పేర్లు చెప్తూ ఉన్నారు. ఈ చుట్టుపక్కలంతా మా తాతయ్య, అప్పట్లో మా తాతయ్య నాయుడిగా వర్క్ చేసేవారు అనమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలా అన్నీ చూపిస్తూ ఉన్నారు, ఈ ఊరికి ఈ ఊరికి అని చెప్తూ ఉన్నారనమాట. నాకు కూడా ఇది ఒక మెమొరీగా ఉంటుందని చెప్పేసి నేను కూడా అలా వీడియో తీసుకుంటూ అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ చుట్టుపక్కల కొన్ని దగ్గరలో అయితే అమ్మమ్మ వాళ్ళు పొలాలు అయితే ఉన్నాయి, అలా చూపిస్తున్నారనమాట మా అమ్మ అయితే. ఈవిడికి చూస్తే మేము చిన్నప్పుడు ఇలానే చీరలు కట్టుకొని ఇలా చూసేవారము చాలా దగ్గరలో. ఇప్పుడైతే చాలా తక్కువ, ఇప్పటికి కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు ఊర్లో సైడు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూపిస్తున్నది మా తాతయ్య వాళ్ళు సమాధి. ఇదిగోండి ఇదనమాట మా తాతయ్య అమ్మమ్మ సమాధి అయితే ఇక్కడ పొలంలో ఇలా ఇలా పొలాలన్నీ చూసుకుంటూ ఇలా వెళ్తున్నాము. ఊరికి దగ్గరగా ఒక చిన్న కొండ అయితే ఉంటుంది. ఈ ఊరు చెప్పుకోవడానికి పల్లెటూరు, కాకపోతే ఇక్కడ హాస్టల్ ఉంది, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, హై స్కూల్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. మా అమ్మమ్మ తాతయ్య పేరు మీదుగా మా మామయ్యలు అయితే ఒక ప్లేస్ని అయితే ఇచ్చారు. ఆ ప్లేస్లో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది కట్టారు అమ్మమ్మ తాతయ్య పేరు మీదుగా. ఇప్పుడు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మా అమ్మకి వాళ్ళమ్మ ఇంటికి వచ్చానని హ్యాపీ, నాకు అమ్మమ్మ ఇంటికి వచ్చానని హ్యాపీ. ఇలా మాట్లాడుకుంటూ పెళ్ళి దగ్గరికి అయితే వచ్చేసాము. పెళ్లి వీడియో అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు పెళ్ళి అంతా అయిపోయింది. మొత్తం అంతా 5 రోజులైతే పెళ్ళిలో ఉండిపోయామన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో శివ మందిరము, అలాగే రామ మందిరము, హనుమాన్ మందిరం అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మేమంతా మళ్ళీ అక్క, నేను, అమ్మ అంతా మందిరంకి అయితే వచ్చాము.
ఈ మందిరము అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉంటుందన్నమాట.
చందనం శ్రీ మహాగణాధిపతయే చందనార్థం చందనం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ.
ఇప్పుడు అన్ని మందిరాల దగ్గర పూజ చేసుకొని ఇలా కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే మేము ఈ రామ మందిరము ప్రతిష్ట రోజు వచ్చాము. మళ్ళీ ఇప్పుడైతే మందిరంకి వచ్చాము. అమ్మ వాళ్ళకి ఇంటికి వచ్చేదే 10 రోజుల కోసము. ఆ 10 రోజులు ఎలా గడిచిపోతుందో అసలు తెలియదే తెలియదు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా మందిరంకి వచ్చాము. చాలా హ్యాపీగా ఉందండి. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట అన్ని మందిరాల దగ్గర. అమ్మ, నేను, అక్క ముగ్గురం కలిసి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే నైటు ఇది మా అమ్మ నాన్నకైతే మేము సర్ప్రైజ్ చేస్తున్నాం అనమాట. మా అమ్మకి ఇలా కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టము. మా అమ్మ నాన్న బర్త్డేకైనా అలాగే పెళ్లి రోజుకైనా మేము ఎప్పుడూ ఉండమన్నమాట. అందుకని చెప్పేసి మేమంతా వచ్చాం కాబట్టి ఇలా హ్యాపీ ఫ్యామిలీగా అనుకుంటూ ఇలా అయితే మేము కేక్ అనేది కట్ చేస్తూ ఉన్నాము.
మా అమ్మకి కేక్ కట్ చేసేటప్పుడు
అసలు తెలియదు అనమాట, కేక్ కటింగ్ చేస్తామనేది మా అమ్మకి తెలియదు. అందుకని చెప్పి లైట్లన్నీ ఆఫ్ చేస్తూ ఇలా అయితే చీకటిగా ఉంచి మా అమ్మ నాన్నకైతే సర్ప్రైజ్ చేస్తూ ఉన్నాము.
కోయండి కోయండి.
ఏది లైట్ పడిపోతుంది సిద్ధి.
నేను కూడా.
హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అంతా.
నేను కోసేదా మొత్తం
అమ్మకి నాన్న, అమ్మకి.
ఇద్దరు తినిపించుకోండి.
కొయ్ కొయ్ కొయ్. ఇంకా ఇలా రెండు చేతులు చూడు, పూజ అనుకుంది కదా.
మొత్తం కోసే.
అమ్మమ్మ ఆగమ్మమ్మ.
అమ్మమ్మ అంతా కోసేకు.
చాలమ్మా.
కొయ్యడం ఇష్టమే చెప్పానా?
పెద్దది పట్టుకో.
అదే ఇదే సరే.
పెద్దది పట్టుకో.
ఇద్దరు పట్టుకో, ఇద్దరు తినిపించుకోండి.
చేయని అమ్మ.
ఇలా అంతమంది సిస్టర్ము ఒకే దగ్గర అయినప్పుడు ఇలా హ్యాపీ హ్యాపీగా జరిగింది. మాకు ఇంకో చెల్లి అయితే రాలేకపోయింది, తను అండమాన్లో ఉంటుంది కాబట్టి తనైతే రాలేకపోతుంది. మేము మళ్ళీ నెక్స్ట్ డే అయితే బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ బ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది సమ్మర్ హాలిడేస్కి వారం రోజులు అనమాట. చాలా తక్కువ డేస్లో ఇలా అయితే డే అయితే గడిచిపోయింది. తర్వాత బీచ్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే అయితే మేము వెళ్ళిపోతున్నాము బిలాయికి మళ్ళీని. చూడండి, వచ్చేటప్పుడు నా ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత డల్నెస్ అయితే ఉందన్నమాట. అలాగే నా ఫేస్లో అయితే చాలా వరకు పింపుల్స్ అలాగే రెడ్నెస్ అయితే వచ్చేసింది. ఎందుకంటే నేను మందులని వాడుతున్నాను కదా కోర్సు, ఒంట్లో బాగలేకపోవడం వల్ల. మళ్ళీ మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది సంవత్సరంకి ఒకసారి, అందుకని చెప్పి ఇంకా బాధగా ఉంటుంది ప్రతిసారి ఇలానే. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది, ఏ ఆడపిల్లకైనా. ఈసారి అయితే అమ్మ నాన్న స్టేషన్కి రాలేదు. అమ్మ నాన్న తీర్థయాత్రలు చూడడానికి వెళ్ళారు కదా, అందుకని రాలేదనమాట స్టేషన్కి. ఇప్పుడు మేమంతా అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా చెల్లి అయితే మమ్మల్ని వదలడానికి అయితే వచ్చింది. కొన్ని సామాన్లు ఇలా కొనుక్కుంటూ తీసుకొచ్చింది. మా ట్రైన్ కూడా వచ్చేసింది. మేము ఇక్కడ సిట్టింగ్లో అయితే టికెట్ చేయించుకున్నాము, ఎందుకంటే ఇక్కడ నుంచి విశాఖపట్నం వెళ్తున్నాము. విశాఖపట్నం నుంచి నెక్స్ట్ డే బిలాయికి అయితే వెళ్తాము. ఈసారి విశాఖపట్నం వచ్చేటప్పుడు నా ఫ్రెండ్ని అయితే కలుసుకున్నాను. నేను నా ఫ్రెండు చాలా అయితే ఎంజాయ్ చేసాము. ఆ బ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. చిన్ననాటి స్నేహితురాలతో ఇలా బయటికి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మేము బిలాయికి అయితే రీచ్ అయిపోయాము. టైం అయితే 5:30 అవుతుందన్నమాట.
ఈ సమ్మర్ హాలిడేస్ ఇలా అయితే జరిగిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.